महबूबा मैं तेरी महबूबा।
Hi hello friends, welcome back to our channel Shruthi Warangal. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. సో వీడియో ఏంటనేది టైటిల్ చూస్తే అర్థమయ్యే ఉంటుంది కదా. అవునండి, ఇంట్లో ఉండే ప్రతి ఒక్కరు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. అసలు నేను ఈ టాపిక్ దేని గురించి అంటే, ఈరోజు మార్నింగ్ అంటే ఈరోజు ట్యూస్డే అన్నమాట. ఈరోజు మార్నింగ్ మార్నింగ్ అంటే మార్నింగ్ కాదు, ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళారు, బావ కూడా ఆఫీస్కి వెళ్ళారు. ఎవరికైనా కూడా నైన్ నైన్ థర్టీ వరకు అయితే అందరు ఆఫీస్కు వెళ్ళిపోతారు, ఎవరు కూడా ఉండరు కదా. ఈ రోజు ఏమైందంటే ten thirty quarter to eleven అవుతుంది. ఒక ముగ్గురు స్వాములు వచ్చారనమాట. అంటే ఇప్పుడు అయ్యప్ప స్వాములు ఉంటారు కదా, వాళ్ళైతే వచ్చారు. నేను ఎవరిని తప్పు పట్టట్లేదు, కాకపోతే కొంచెం కేర్ఫుల్గా ఉండండి. అయితే వాళ్ళు వచ్చారు. వాళ్ళు డైరెక్ట్ వచ్చేసి మాత అని పిలుచుకుంటూ వాళ్ళు అసలు ఒక్కసారి పిలిచారు, గేట్ తీసుకొని వస్తున్నారనమాట. నాకు గేట్ తీయడంతో కోపం వచ్చింది చాలా. నేను డైరెక్ట్ అనేసాను వాళ్ళని, ఏంటంటే మీరు అలా గేట్ తీసుకొని వస్తున్నారు ఈ టైంలో ఉంటే ఎవరు అంటే, వాళ్ళు ఏమన్నారంటే మేము ఇట్లా అన్నదానం పెట్టాలనుకుంటున్నాము, మాకు కొంచెం చందా రాయండి అని చెప్పేసి అనంటే, మీరు లెవెన్ అట్లా క్వార్టర్ టు లెవెన్ అవుతుంది, ఈ టైంకి వస్తే ఎవరు ఉంటారు, మీరు ఏమన్నా చందాలు వసూలు చేయాలనుకుంటే మార్నింగ్ టైంలో రావాలి కానీ ఈ టైంకి వస్తారా అంటే మా దగ్గర ఉండద్దా అని చెప్పేసి నేను అన్నాను అనమాట. వాళ్ళు నాకు ఆ కోపం ఎందుకు వచ్చిందంటే, ఫస్ట్ గేట్ గేట్ తీసుకొని డైరెక్ట్ వస్తున్నారు. చందా వసూలు చేయడానికి ఒక్కరు ఇద్దరు వస్తారు, కానీ వాళ్ళు త్రీ మెంబర్స్ వచ్చారనమాట. నేను వాళ్ళతోనే డైరెక్ట్గా అనేసాను, ఇప్పుడున్న రోజులలో ఇప్పుడు ఎవరిని నమ్మేలా లేదు, మీరు ఈ టైంకి వస్తే మేము ఎలా నమ్ముతాము, మీరు చందా అడగాలనుకుంటే మార్నింగ్ టైంలో రావాలి అని చెప్పేసి నేను కొంచెం గట్టిగా మాట్లాడాను. గట్టిగా మాట్లాడడంతో వాళ్ళు కొంచెం వెనక్కి వెళ్ళారనమాట. ఎందుకంటే మనం కొంచెం ఏం తెలియనట్టు మాట్లాడితే వాళ్ళు ఇంకా కొంచెం లోపలికి వస్తారు కాబట్టి నేను కొంచెం గట్టిగా మాట్లాడాను. ఆ టైంలో ఎవరు ఉండరు అసలు కొంచెం, ఎందుకంటే అంటే నేను వాళ్ళు అట్లా వచ్చారని అనట్లేదు, కాకపోతే ఈ రోజులలో ఎవరిని నమ్మాలో కూడా తెలియట్లేదు అనమాట. ఎవరు మంచివారు ఎవరు చెడ్డవారు అనేది ఎవరికి తెలియదు కదా. అందుకోసం నేను కొంచెం గట్టిగా మాట్లాడి నా దగ్గర లేదు అని చెప్పేసి అంటే, వాళ్ళు డైరెక్ట్ నేను లేవు అనకముందే మాకు ఫోన్ పేలో కూడా ఉంది మీ దగ్గర లేకపోతే అని చెప్పేసి అని డైరెక్ట్ అంటున్నారనమాట. అందుకే నాకు కోపం వచ్చి కొంచెం గట్టిగా మాట్లాడాను. అట్లా మాట్లాడడంతో వాళ్ళైతే వెళ్ళిపోయారనమాట. అంటే నేను కొంచెం దూరం ఉండి మాట్లాడాను, వాళ్ళు గేట్ దగ్గరే ఉన్నారు. ఇంకా వాళ్ళు వెళ్ళగానే నేను గేట్ పెట్టేసుకుంటాను అనమాట. అంటే నేను ఇది ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, రీసెంట్గా ఒక ఆంటీ చెప్పిందనమాట నాకు, ఊర్లలో అయితే అందరూ వెళ్ళిపోతారు కదా, చేనులకి వెళ్ళిపోతారు కదా, అయితే మెయిన్ చిక్కెంటికలు అమ్ముకునే అంటే ఎంటికలు అమ్ముకునే వాళ్ళని అయితే అస్సలే నమ్మకండి. ఎందుకంటే మొన్న రీసెంట్గానే జరిగింది, ఎక్కడో తెలియదు, నేను పెద్దగా అడగలేదు, కాకపోతే ఆంటీ చెప్తే విన్నానమాట. ఏమైందంటే వాళ్ళ కొంచెం అంటే సపరేట్గా ఉంటుందన్నమాట. వాళ్ళ ఇల్లు అయితే కొంచెం చివర్లా సపరేట్గా ఉంటుందంట. ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ ఆ మధ్యలో ఎవరు ఉండరు కదా. ఆ టైంలో ఇలా వెంట్రుకలు అమ్ముకునే వాళ్ళు ఒక ఆమె వచ్చిందంట. ఒక ఆమె ఏజ్డ్ ఆమె, వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ చేనులోకి వెళ్ళిపోయారనమాట. ఇంకా ఆ ముసలమ్మని ఒక్కతే ఉందని ఈమె గమనించిందనమాట. వెళ్ళి ఆమెను వాటర్ ఇవ్వవా అమ్మ అని చెప్పేసి అడిగిందంట. అయితే ఆ అమ్మ వాటర్ తీసుకొని వచ్చి ఇచ్చిన తర్వాత ఇంకా ఆమె మాటలు కలపడం స్టార్ట్ చేసిందట. ఏమని, మీ పిల్లలు ఎంతమంది, మీకు మీ పిల్లలు ఎక్కడ ఉంటారు, మీ పిల్లల్ని ఏ ఊరికి ఇచ్చారు, అది ఇది అని చెప్పేసి అన్ని తెలుసుకుందంట. ఇంకా ఎప్పుడు అంటే అప్పటి ముసలాళ్ళ దగ్గర ఎవరైనా కామన్గా అందరికీ ప్రతి ఒక్కరికి ఇప్పుడు ఉన్న రోజులల్లో ఆ పుస్తల తాడైతే కంపల్సరీ ఉంటుంది. ఇంకా ఆ ముసలమ్మకు ఆ అంటే వెనకటి వాళ్ళు కాబట్టి చెవుల నిండా అన్ని పోగులు ఉన్నాయంట మంచిగా. ఇంకా మెడలో కూడా చైన్ ఉందంట. సో ఇంకా అవన్నీ మాటలన్నీ అన్ని కనుక్కుందంట. కనుక్కొని మంచిగా చూసి వెళ్ళింది. ఒక వన్ అవర్ తర్వాత అట్లా ఇంకా వేరే వా ఈమె వస్తే గుర్తుపడుతుంది అని చెప్పేసి ఇంకా వేరే వాళ్ళని పంపించిందంట. ఒక లేడీ అలాగే ఒక జెంట్స్, అంటే ఇద్దరు ఏజ్డ్ వాళ్ళను పంపించి ఇట్లా డైరెక్ట్ వీళ్ళ ఇంటికి వచ్చేసి వాళ్ళు ఏమన్నారంటే, మీ చిన్న కూతురు ఈ ఊరు మా ఊరు, మీ చిన్న కూతురు మాకు తోటి ఇట్లా ఫ్రూట్స్ పంపించింది అని చెప్పేసి చెప్పారంట. చెప్తే అవునా, ఎవరైనా ఇప్పుడు కూతురు మీ కూతురు ఊరు ఇది అని చెప్పేసి అన్న తర్వాత నమ్ముతారు కదా, అవునా అని చెప్పేసి ఆమందంట. అంటే వాళ్ళు బనానా తీసుకొచ్చి ఇచ్చారంట. బనానా అలో మత్తు మందు కలిపారంట. కలిపేసి ఆమెకి ఇచ్చారంట. తినవా మా ముందు తినవా అని చెప్పేసి ఇట్లా అనంటే ఆ ముసలమ్మ తిని కళ్ళు తిరిగి పడిపోయిందంట. ఇక వాళ్ళేమో ఉన్నాయన్నీ తీసుకొని వెళ్ళిపోయారంట. చూడట్లుంది. మళ్ళీ వాళ్ళు చేనులోకి వెళ్ళిన వాళ్ళు సాయంత్రం వచ్చి లేపే వరకు కూడా ఆమె సోయి లేకుండా పడి ఉందంట. అట్లా జరుగుతున్నాయండి. కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఎవరిని కూడా నమ్మద్దు. ఇప్పుడు ఇంకా రీసెంట్గా కొందరు ఎలా అంటే మేము ఇలా ఏమంటారు, మాకు పిల్లలు పుడితే మేము ఇలా అందరినీ కొంతమందిని అడుక్కొని దేవుడి దగ్గరికి వస్తామని చెప్పేసి మొక్కుకున్నాము, మీరు ఎంతో కొంత ఇవ్వమండి అని కూడా ఇవ్వండి అని కూడా కొంతమంది వస్తున్నారనమాట. ఇలాంటి పరిస్థితుల్లో ఎవరిని నమ్మకండి. ఒకవేళ ఎవరైనా ఉన్న ఎవరైనా వచ్చినా కూడా ఎవరైనా మీ వాళ్ళు పంపించాలన్నా కూడా ఫోన్ చేసి అయినా తెలుసుకోండి. లేదంటే మీరు వాళ్ళు వచ్చినప్పుడే వాళ్ళు ఉన్నప్పుడే రండి అని చెప్పేసి వెంటనే గేట్ అయినా పెట్టేసుకోండి. కానీ ఎవరిని అంత ఈజీగా నమ్మకండి. ఇప్పుడు అసలు ఉన్న సిచ్యువేషన్లో గోల్డ్ రేటు బాగా పెరిగేసరికి కూడా చాలా దొంగతనాలు ఎక్కువ అవుతున్నాయి. అలాగే మళ్ళీ ఇంకా నాకు అంటే మామూలుగా ఇక్కడ మాకు దగ్గరలోనే జరిగిందనమాట. ఇది జరిగి కూడా చాలా రోజులు అవుతుంది. అంటే ఈ టైంలో అంటే మంచి మిట్ట మధ్యాహ్నమే జరుగుతున్నాయి ఏవైనా కూడా. ఎందుకంటే వాళ్ళు ఏమన్నారంటే మేము మున్సిపల్ అంటే మాకు సిటీలోనే కాబట్టి మున్సిపల్ ట్యాక్స్కి అయితే వస్తారు కదా, సో అట్లా అని చెప్పేసి ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ వచ్చారంట. ఒక్కరే ఇప్పుడు ఆఫ్టర్నూన్ అయితే లేడీస్ ఎవరైనా కూడా ఒక్కరే ఉంటారు. అంటే ఎవరో ఒక్కరు అట్లా లంచ్కి వచ్చి వెళ్తారు, కానీ మిగతా మాక్సిమం అయితే అందరు కూడా బాక్సులు తీసుకునే వెళ్తారు. ఇంట్లో ఎవరైనా ఒక్కరే ఉంటారు. సో అట్లా మున్సిపల్ ట్యాక్స్ అని చెప్పేసి వాళ్ళు వచ్చారట. ఇంటి పన్ను నల్ల పన్ను అవన్నీ కూడా మాట్లాడుతూ ఆమెనైతే మాటల్లో పెట్టేసి ఒకరినైతే వెనక నుంచి అలా పంపించేసి అట్లా వెనక నుంచి వెళ్ళి దొంగతనం అయితే చేశారంట. గోల్డ్ అయితే ఇంత కొంత పోయిందని చెప్పేసి అయితే తెలిసింది. సో ఎందుకైనా మంచిది, కొంచెం జాగ్రత్తగా ఉండండి. మాలలు వేసుకున్న వాళ్ళని ఎవరిని నమ్మద్దు. అంటే నేను అందరినీ తప్పు పట్టట్లేదు, ఎవరు కొందరు అలా చేస్తున్నారు. కాకపోతే ఎవరైనా కూడా కొంచెం జాగ్రత్తగా ఉండడానికి అయితే ట్రై చేయండి. ఊర్లలో కూడా ఒక్కరైతే అసలే ఉండద్దు. ఎవరైనా ఇప్పుడు మధ్యాహ్నం పూట ఎవరైనా సేల్స్ వాళ్ళు వచ్చినా కూడా మీరు ఏమైనా కొనాలనుకుంటే పక్కన వాళ్ళని పిలుచుకొని వాళ్ళతో పాటు కొంచెం ఇద్దరు ముగ్గురు ఉంటే కొంచెం బెటర్ కదా. వాళ్ళైతే వచ్చిన వాళ్ళు ఒక్కరు రావట్లేదు, ముగ్గురు నలుగురు అట్లా వస్తున్నారన్నమాట. అందుకోసమే నేనైతే చెప్తున్నాను. సో ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ చేయండి. సో కేర్ఫుల్గా ఉండండి ఫ్రెండ్స్. Okay friends, ఒకవేళ మీ దగ్గరికి ఎవరైనా వచ్చి మీ పిల్లలు పంపారు, మీ బాబు మీ బిడ్డ పంపింది అది ఇది అని చెప్తే వాళ్ళకి ఫోన్ చేసి అయినా కనుక్కోండి. లేదంటే వాళ్ళు వచ్చిన తర్వాతనే రండి అని చెప్పేసి ఏదో ఒకటి చెప్పి వాళ్ళని అయితే పంపించేసి మీరైతే జాగ్రత్తగా ఉండండి. మాకు రీసెంట్గా మా చుట్టాలే, అంటే రీసెంట్గా కాదు, ఇట్లా ఎవరో తెలియదు, కాకపోతే ఊర్లో ఇప్పుడు ఎవరైనా ఊర్లలో ఎట్లా ఉంటుంది, ఎవరైనా అడగంగానే వాటర్ ఇవ్వమ్మా అని చెప్పేసి అడగంగానే ఎవరైనా ఇస్తారు కదా, అలా వాటర్ ఇవ్వమ్మా అని చెప్పేసి అనగానే ఆమె వాటర్ తీసుకొచ్చి ఇచ్చింది. ఆ వాటర్ తీసుకురావడంతో వీళ్ళు ఏం చేశారంటే ఆమె మెడలో ఉన్న గొలుసుని తెంపుకొని ఆమెను కొట్టేసి వెళ్తే ఆమెకైతే పాపం తలకాయలో స్టిచ్చెస్ కూడా పడ్డాయి అనమాట. చనిపోయేదే బతికింది. సో ఇలాంటివి జరుగుతున్నాయి, కొంచెం జాగ్రత్తగా ఉండండి. గోల్డ్ రేట్ పెరిగేసరికి అయితే చాలా మంది ఇలా దొంగతనాలు చేయడానికి అయితే ట్రై చేస్తున్నారనమాట. ప్లీజ్ దయచేసి ఒంటరిగానైతే ఎవరు ఉండకండి. ఆఫ్టర్నూన్ ఎవరైనా వస్తే అస్సలు నమ్మకండి. ఎవరైనా వచ్చినా కూడా మీరైతే డోర్ తీయకండి. సో జాగ్రత్త ఫ్రెండ్స్. Okay friends.